Hi friends, welcome to Swathi Estates. ఈ వీడియోలో చూపిస్తున్న సైట్ వచ్చేసరికి total twelve acres VUDA approved gated community layout. ఈ లేఅవుట్ వచ్చేసరికి అనకాపల్లి జిల్లాకి సంబంధించి రెవెన్యూ మొత్తం. ఈ సైట్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో టోటల్ డెబ్బై ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ కేటాయించడం జరిగింది. అనకాపల్లి రెవెన్యూకి సంబంధించి డెబ్బై ఎకరాల్లో ఆటోనగర్, ఎంఎస్ఎంఈ పార్క్, ఇలా చాలా డిపార్ట్మెంట్స్ వస్తున్నాయి ఈ సైట్కి దగ్గరలో. అంటే నియర్లీ ఫోర్ హండ్రెడ్ కంపెనీస్ దగ్గర వస్తున్నాయి ఈ సైట్కి జస్ట్ వన్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. ఈ సైట్లో టోటల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయి forty feet black top roads, drainages, electricity, site entire compound wall with gate, front attractive arch ఉంటుంది. ఈ సైట్లో టోటల్ త్రీ పార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసరికి నైంటీ స్క్వేర్ యార్డ్స్ నుండి అవైలబిలిటీ ఉన్నాయి. Ninety, one sixty seven, two hundred square yards అలాగా ఉన్నాయి ప్లాట్ సైజెస్ వచ్చేసరికి. ఇది స్క్వేర్ యార్డ్ కాస్ట్ వచ్చేసరికి టెన్ త్రిపుల్ ఎయిట్ పడుతుంది. సెవెంటీ పర్సెంటేజ్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది లంకెలపాలెం జంక్షన్ చూసుకున్నట్టయితే ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది ఈ సైట్కి. అనకాపల్లి టు సబ్బవరం సిక్స్ లైన్స్ హైవేకి టూ కిలోమీటర్స్ వస్తుంది. అన అనకాపల్లి కలెక్టర్ బంగ్లాకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది సైటు. దువ్వాడ రైల్వే స్టేషన్కి నైన్ కిలోమీటర్స్ వస్తుంది. ఈ సైట్ చుట్టూ హౌసెస్ ఉన్నాయి. రెసిడెన్షియల్ ఏరియా మధ్యలో ఉంది ఈ వెంచరు. ఇన్వెస్ట్మెంట్కైనా కన్స్ట్రక్షన్కైనా రెండింటికి బాగుంటుంది సైటు. ఈ సైట్ విజిట్ చేయాలనుకున్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయాలి.